స్థానిక సంస్థల ఎన్నికలపై High Court సీరియస్. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వం High Court కు విజ్ఞప్తి చేసింది. 30 రోజుల గడువు ఇచ్చి రిజర్వేషన్లు ఖరారు చేసి ప్రకటించడానికి సమయం ఇవ్వాలని, అలాగే ఎన్నికల ప్రక్రియను 60 రోజుల్లో పూర్తి చేయడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర ఎన్నికల సంఘం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతను నెరవేర్చాక 60 రోజుల్లో ఎన్నికల ప్రక్రియను పూర్తి చేస్తామని ఎన్నికల సంఘం High Court కు తెలిపింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్నికల సంఘానికి ఆసక్తి కొరవడిందని పిటిషనర్లు అయిన మాజీ సర్పంచ్లు High Court కు నివేదించారు. నల్గొండ జిల్లా తాకెట్లపల్లి మండలం నల్గొండ జిల్లాలోని మరో 5గురు తాజా మాజీ సర్పంచ్లు గ్రామ పంచాయతీ ఎన్నికలు సత్వరమే నిర్వహించాలని కోరుతూ 2024 జనవరి 31న పిటిషన్లు దాఖలు చేశారు. సదరు పిటిషనర్లు సోమవారం జస్టిస్ టి మాధవీదేవి ఏకసభ్య ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చాయి. ఇరు పక్షాల వాదనలు వినిపించారు. మరో 30 రోజుల సమయం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం కోరారు. 30 రోజుల్లో చేసి తీరుతామని, మళ్లీ గడువు పొడిగింపు అడగకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తామని అన్నారు. ధర్మాసనం పంచాయతీల పదవీ కాలం పూర్తయి ఏడాదిన్నర కావస్తుందని గుర్తు చేసింది. రీజనబుల్ టైం అంటే ఎంత అని ప్రశ్నించింది. పదవీ కాలం ముగిసేలోపే ఎన్నికలు పెట్టాలని రాజ్యాంగం నిర్దేశిస్తున్న విషయాన్ని గుర్తు చేసింది. తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించింది.